జరిగింది. Actually there is no clash as such between Hindus and Muslims at that particular incident is concerned. వాళ్ళు వెళ్ళిన దానికి వెళ్ళే క్రమంలో వాళ్ళు అక్కడ మసీద్ ఎదురుగా ఆగి స్లోగన్స్ షౌట్ చేశారన్న దాని మీద ఒక వర్గం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత క్రౌడ్ గ్యాదర్ అయ్యి అబ్జెక్షన్ చెప్పడం వల్ల ట్రాఫిక్ జామ్ అయింది. ఆ దారిలో చాలామంది అయ్యప్ప స్వామి భక్తులు వెళ్తూ ఉంటారు కాబట్టి అట్లా వెళ్ళే క్రమంలో ఒకానొక వెహికల్ ఆ ట్రాఫిక్ జామ్ అవటం వల్ల ఈ ఉద్రిక్తతల్ని ఏదైతే అక్కడ ఉద్రిక్త పరిస్థితి ఏర్పడ్డదో దాన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది ఆకతాయి వ్యక్తులు ఒక అద్దం పగలగొట్టడం జరిగింది. అది యాక్చువల్గా అయిన incident. So I want to give very good clarity on this particular incident. హిందువులు ముస్లింలు ఇక్కడ కొట్టుకోలేదు. ఒక వర్గం వెళ్ళిన తర్వాత ఒక వర్గం అబ్జెక్షన్ చెప్పడం స్టార్ట్ చేసింది. దానివల్ల సబ్సిక్వెంట్గా ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా ముస్లిమ్స్ కూడా అక్కడ గ్యాదర్ అయ్యారు. దాన్ని ఆ తర్వాత స్లోగా within an hour we brought situation under control. Force అది డిప్లాయ్ చేసాం, డ్రోన్స్ డిప్లాయ్ చేసాం, ప్రాపర్గా ఆ సిచ్యువేషన్ అండర్ కంట్రోల్లోకి తీసుకొచ్చాం. సబ్సిక్వెంట్గా ఇది ఏదైతే ఇన్సిడెంట్ అయ్యిందో నిన్న ఒక పీస్ కమిటీ మీటింగ్ అంటూ పెట్టి బోత్ సైడ్స్ ఎల్డర్స్ని పిలిచి ఇదే విషయం మీద మేము మాట్లాడటం జరిగింది. ఈ విషయం మీద both sides elders have agreed to maintain a peaceful situation in Rayachoti. ఎందుకంటే రాయలసీమలో మనకి ఒక మంచి సహృద్భావమైన వాతావరణం ఉంది అన్ని కమ్యూనిటీస్ మధ్యలో కూడా. ఇక్కడ ఎక్కడా కూడా మీరు గమనిస్తే KADAPA లో తొలి గడపకి వెళ్ళి మనం తర్వాత అమీన్పీర్ దర్గాకు కూడా వెళ్తాం. ఎన్నో గుళ్ళలో ఈవెన్ తిరుపతికి చాలామంది ముస్లిమ్స్ వస్తూ ఉంటారు. అదేవిధంగా దర్గాలకు ఎంతోమంది హిందూస్ కూడా వెళ్తుంటారు. చాలామందికి ఇక్కడ ప్రగాఢమైన నమ్మకాలు ఉంటాయి. అండ్ అందరూ కూడా కలిసిమెలిసే ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారు. RAYACHOTI పట్టణంలో ఎక్కడా కూడా ఆ కమ్యూనల్ అట్మాస్ఫియర్ ఏదైతే ఒకరినొకళ్ళు పాడు చేసుకుందాం లేకపోతే గొడవ పడదాం అని ఉత్సాహపడి చేసే అట్మాస్ఫియర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ లేదు. దాని related same thing was agreed. Whatever I'm telling right now, it is agreed by the community elders also. And community elders both sides, Hindu and Muslim వర్గాలు రెండు వైపులా కూడా ఎల్డర్స్ ఒప్పుకున్నది ఏంటంటే we will maintain peace. Rayachoti పట్టణంలో ఫర్దర్గా ఎలాంటి గొడవలు లేకుండా అవ్వాలన్నదే మా కోరిక. కాబట్టి మాకు ఏమేమైతే అబ్జెక్షన్స్ ఉన్నాయో చెప్తున్నామంటూ వాళ్ళు కొన్ని వాళ్ళకి ఎక్కడైతే బాధ కలిగించిందో, ఎక్కడైతే ఏరియాస్ ఆఫ్ కన్సర్న్ ఉన్నాయో వాళ్ళు చెప్పడం జరిగింది. అవన్నీ నేను అదేవిధంగా నిన్న ఆ సమావేశం ఏదైతే పీస్ మీటింగ్ అయిందో మన మినిస్టర్ గారు రాంప్రసాద్ గారి అధ్యక్షతన అయింది. కలెక్టరేట్లో జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు, నేను అక్కడే ఉన్నాను, మా సిబ్బంది కూడా అందరూని కూడా అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. వాళ్ళ అబ్జెక్షన్స్ ఏంటనేది తెలుసుకున్నాం. అదేవిధంగా మేము కూడా వాళ్ళకి కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఏదైనా పీస్ కమిటీ మీటింగ్ అంటే ఒక్క రోజులో ఇది లాంగ్ లాస్టింగ్ డెసిషన్ ఒకటి తీసుకుని ఒక పెద్ద మనుషుల ఒప్పందం ద్వారా ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపెట్టాలన్నది మా ముఖ్యమైన ఉద్దేశం. దీనికి క్విక్ ఫిక్స్ చేసో లేకపోతే ఈరోజు ఒక్కరోజు దానికి చిన్న బ్యాండేడ్ లాంటిది వేసేసి పంపించేస్తే రేపు పొద్దున్న ఫ్యూచర్ జనరేషన్స్కి అండ్ సమయం గడిచే కొద్దీ ఇటువంటి ఇష్యూస్ అన్నవి ఈరోజు బాగానే ఉంటాయి, రేపు పొద్దున్న రోజున వేరే ఉద్రిక్తత ఏదైనా వచ్చినప్పుడు అది పెద్దగా అవటానికి ఛాన్స్ ఉంది. కాబట్టి దీనికి ఒక లాస్టింగ్ పీస్ అనేది ఉండేదానికి ఇటువంటి మిస్కమ్యూనికేషన్ బిట్వీన్ టూ కమ్యూనిటీస్ ఏది ఉన్నాయి, ఎందుకంటే ఎవరు కూడా అవతల గుడిని కానీ అవతల వాళ్ళ దేవుణ్ణి కానీ కించపరుద్దాం అన్న ఉద్దేశంతో ఎవరు కమ్యూనిటీ వాళ్ళు ఉండరు. But it is true and we should accept that ఆకతాయిలు ఇరువైపులా ఉంటారు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎక్కడ పెద్ద అవుతాయంటే ఈ ఆకతాయిలు ఈ మాబ్ ఉంది కదా అన్న స్ట్రెంత్ మీద వాళ్ళు అందరూ వచ్చి మమ్మల్ని ఏం చేసినా ఎవరికి తెలియదు ఇంతమందిలో అనుకోవడం జరుగుతుంది. బట్ ఈసారి నుండి అలా చేయము. ఇక్కడ లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేసుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా డ్రోన్స్, మూడు డ్రోన్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. ఆ డ్రోన్స్లో ఫుటేజ్ కూడా చూస్తున్నాము. అండ్ ఫుటేజ్ ఆధారంగా one by one we are identifying. నిన్న మేము వాట్సాప్ మెసేజ్లో కూడా చాలా క్లియర్గా చెప్పాం, one hundred and fifty members, I'm sticking to that word. We have identified who all have been there ఆ కాంగ్రిగేషన్లో. వాళ్ళల్లో ఎవరు సమస్యాత్మకంగా బిహేవ్ చేశారన్నది ఫర్దర్గా వాళ్ళని ఫిల్టర్ అవుట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి we are in a way warning all the concern persons also, ఎక్కడా కూడా మాబ్లో ఉన్నాను అన్న ఎనానిమిటీ మీద వెళ్ళదు. అండ్ అందరికీ కూడా ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నాం, ఈ దేశంలో ప్రతి ఒక్కళ్ళకి కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఎలా ఉన్నాయో there are also duties on their part and it is their duty to maintain communal peace and harmony within the society. ఎక్కడా కూడా ఎవరికి పేటెంట్ రైట్స్ ఏమీ ఉండవు దేని మీద. ఈ మార్గం నేనే ఉపయోగించుకోవాలి, లేదంటే ఈ పాయింట్లో నేనే ప్రార్థన చేసుకోవాలి, ఇలాంటివి ఉండవు. అందరూ కూడా దాన్ని గమనించి సహృద్భావంతో వెళ్ళటానికి చూడాలి తప్పితే గొడవలు ఎవరూ పెట్టుకోకూడదు. It is a welcoming fact that నిన్న ముస్లిం కమ్యూనిటీ ఎల్డర్స్తో కూడా మాట్లాడినప్పుడు కొన్ని విషయాల మీద మాకు అబ్జెక్షన్ తప్పితే మేము ఇక్కడ వీరభద్ర స్వామికి సంబంధించిన ఏదైతే ఊరేగింపు ఉంటుందో దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం సార్. మేము పలానా గుళ్ళకి వెళ్తాం, మేము ఇలాంటి అవుతున్నప్పుడు దాంట్లో అన్నదానాల్లో కానీ ఇది పార్టిసిపేట్ చేస్తాము. అటువంటి ఉద్దేశాలు కానీ చెడు చేయాలి అనే ఉద్దేశం మళ్ళీ ఎవరికి కూడా ఉండదు. అదేవిధంగా వాళ్ళ వైపు కూడా కొంతమంది ఈ విధంగా తప్పు చేశారని వాళ్ళు, అదేవిధంగా వీళ్ళకు కూడా ఇదే విధమైన ఒపీనియన్ ఏదైతే ఉందో వాళ్ళు వెల్లబుచ్చడం జరిగింది. So basically I want to conclude with the fact that there is no clash between Hindus and Muslims in Annamayya district. If anyone is circulating such kind of facts, ఎవరైనా సరే హిందువులకి ముస్లింలకి మధ్య గొడవలు అవుతున్నాయి అనే ఫ్యాక్ట్ కనుక వాళ్ళు పోర్ట్రే చేద్దామని ట్రై చేస్తే అది ఒక ఫ్యాక్ట్ లాగా we will take very stringent action.
ఎందుకంటే ఎక్కడైనా సరే ఒక ఇన్సిడెంట్స్ ఏదైనా చిన్న చిన్న అబ్జెక్షన్స్ లేవనెత్తడం అన్నది అన్ని ఇన్సిడెంట్లలోనూ సహజం. ఏదో చిన్న ఒక ఇన్సిడెంట్ అయింది కదా అని చెప్పి దాన్ని ఆసరాగా చేసుకుని రాజకీయంగా కానీ సామాజిక పరంగా కానీ ఉద్రిక్తతలు నెలకొల్పడానికి ట్రై చేస్తే ఇంటర్నెట్లో కానీ ఎక్కడైనా సరే ఎనానిమిటీ అనేది మీకు ఉండదు. Hundred percent will take very stringent action. కాబట్టి దయచేసి మీకు అందరికీ మనవి చేసుకుంటుంది ఏంటంటే ఇటువంటి రాంగ్ థింగ్స్ ఫ్యాక్ట్స్గా మార్చి సర్క్యులేట్ చేయకండి అండ్ కమ్యూనిటీలో ఉద్రిక్తతలు పెంచకండి. Thank you.
Sir
ఇది ఒక దగ్గర నుండి తీస్తాం. క్రౌడ్ అనేది ఒక నూట యాభై మంది గ్యాదర్ అయ్యామండి ఇక్కడ. మనకి ఒకవైపు నుండి ఆ పక్క నుండి వీడియో తీశారనుకో, ఆయన అడ్డం రావచ్చు, మీ మొహం కనపడదు. సో ఫస్ట్ మేము ఐడెంటిఫై చేసేదానికి దానికి టైం పడుతుంది కదా. దట్టు పగలనుకోండి there is a chance ముక్కలకల ఇది తెలియటానికి. నైట్ ఒక డిస్టెన్స్ నుండి వీడియో తీసినప్పుడు there it will take time for us to identify those people. ఎవరైతే బస్సుల మీద చేతులతో కొట్టడం కానివ్వండి, అక్కడ భయాందోళనకు వెళ్ళే వాళ్ళని గురి చేయడానికి ట్రై చేసిన వాళ్ళు కానివ్వండి, కొంతమంది వాళ్ళు పిల్లలు కూడా ఉన్నారు, చిన్నపిల్లలు. కొంతమంది ఏంటంటే ఆకతాయితనంగా చేసే ఇది ఎక్కువ ఉంటుంది. ఒక పది మంది చేరేసరికి అది ఏదైనా మనం నార్మల్ టైంలో చేయలేని పని ఏదైనా ఒక మాబ్లో చేయగలగడం అన్నది వాళ్ళకి అదొక ఎనానిమిటీ ఉంటుందన్న దీని మీద that is how mob psychology works. చేస్తే ఏం కాదులే, ఇంతమంది ఉన్నారు ఎలా తెలుస్తుంది అన్న దాని మీద. But that is not the case. Drone footage ఉంది కాబట్టి we'll identify them. It may happen slowly, it may take one or two days, but we'll definitely identify them.
Sir దీనికి ప్రధాన కారణంగా గంజాయి కూడా గంజాయి కూడా ఒక కారణం అవుతుంది సార్.
Sir ఇప్పటికే కొంత
ఇప్పుడు ఎందుకంటే
కాదండి, wait wait I will object on that thing. Let us not mix everything regarding a particular incident. Let us stick to the incident that happen on fifth. ప్రతిసారి అయిన ప్రతి ఇన్సిడెంట్ గంజాయి కారణం అవ్వదు. గంజాయి కారణం ఉండే ఇన్సిడెంట్స్ ఉంటాయి, అది ఉన్నప్పుడు మేము ఒప్పుకుంటాం దానికి గంజాయి కారణం అని. ప్రతి ఇన్సిడెంట్కి గంజాయి కారణం కాదు. ఈ ఇన్సిడెంట్లో గంజాయి తాగొచ్చి ఒకళ్ళు గొడవ చేసిందంటూ ఏం లేదు. This is basically two to three people అక్కడ సెంటర్ దగ్గరికి వచ్చినప్పుడు ఈ స్లోగన్స్ మీరు ఇంత గట్టిగా ఎందుకు అరుస్తున్నారని వాళ్ళు అబ్జెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరు కూడా మతానికి ఒకళ్ళు పర్టికులర్ రిప్రజెంటేటివ్స్ ఎవరు ఉండరు. ఎవరైనా వాళ్ళంతటా వాళ్ళు రిప్రజెంటేటివ్స్ కింద ఫీల్ అయ్యి ఈ విధమైన అబ్జెక్షన్స్ తెలియపరచడానికి వచ్చినప్పుడు let us see it as a isolated incident and not link it up with everything concern.
గంజాయి కూడా మన పోలీస్ శాఖ కొంచెం ఎవరో సహకరిస్తున్నారని కొన్ని సోషల్ మీడియాలో వస్తుంది సార్.
అలాంటిది లేదండి. పోలీస్ శాఖకి సహకరిస్తే గత పది నెలల్లో పట్టుకున్న కేసుల మీద మూడింతలు నాలుగింతల కేసులు ఈ నాలుగు నెలల్లో బుక్ అవ్వవు.
సార్ ఇప్పటికే కొంతమంది వాట్సాప్ గ్రూపులలో
అది మనకేంటంటే one thing I will accept is sorry one thing I will accept is information రావడంలో అందరూ కూడా ఒకే రకమైన యాక్టివ్నెస్ పాటించకపోవచ్చు. ఒక కానిస్టేబుల్కి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇంకో కానిస్టేబుల్కి రాకపోవచ్చు. దాని అర్థం వాళ్ళు సహకరిస్తున్నారు అన్నది కాదు. మీరు చూస్తే దాదాపు ఇరవై ముప్పై కేజీలు పట్టుకుని ఉండొచ్చు last previous ten months. But July నుండి ఇప్పటికి మేము నూట నలభై ఒక్క కేజీల పైన పట్టుకున్నాం. ఆల్మోస్ట్ ఎయిటీ ప్లస్ మెంబర్స్ని అక్యూజ్ కింద చేర్చాం. వాళ్ళల్లో అరవైకి పైగా మందిని మేము జైలుకి పంపించడం జరిగింది రిమాండ్కి. అండ్ ఆల్సో నలభై ఐదు మందికి పైగా జువెనైల్స్కి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. పదహారు మందికి పైగా మనుషుల్ని ఎక్కడైనా ఎక్స్ట్రీమ్ కేసెస్ ఉన్న చోట we send them for rehab. కాబట్టి let us not get into the discussion of ganja no, that is not the topic. I will not discuss on that. Let us stick to this particular incident. Yeah, please.
ఇప్పటికే కొంతమంది వాట్సాప్ గ్రూప్లలో సున్నితమైన అంశాలను, మతాలను రెచ్చగొట్టే విధంగా పోస్టులు చేశారు.
Yes
వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు sir?
yes yes so ఇప్పుడు కొన్ని వాట్సాప్ పోస్ట్ అంటూ మేము ఐడెంటిఫై చేసాం. ఎస్, కొంతమంది చేస్తున్నారు. ఇంకా దాన్ని ఫర్దర్ ఎలాబరేట్ చేసి చెప్పాలంటే మొన్న కూడా ఎజాజ్ అహ్మద్ గారు ఎవరైతే టీచర్ గారు చనిపోయారో దాంట్లో కూడా కొంతమంది అత్యుత్సాహంగా మాతో వెరిఫై చేసుకోకుండా కొంత న్యూస్ పబ్లిష్ చేయడం వాట్సాప్ గ్రూప్స్లో, వాళ్ళకు కూడా మేము మల్టిపుల్ మెంబర్స్కి అది పూర్తిగా కన్ఫర్మ్ అయ్యే వరకు పిల్లల పేర్లు కానీ ఇలాంటివి పెట్టకూడదని చెప్పడం జరిగింది. కొంతమంది మీడియా మిత్రులు దాన్ని గౌరవించి తీసేశారు కూడా. అయితే కొంతమంది చెప్పినా కూడా వినకుండా పేర్లు ఈ పెట్టడం జరిగింది. We have warned them very clearly, one more time this thing happens they will be taken to task అని చెప్పి. ఇటువంటి వచ్చినప్పుడు వాట్సాప్ గ్రూప్ అడ్మిన్స్ మీద కూడా ఈ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుందండి. ఎక్కడైనా సరే వాట్సాప్ గ్రూప్స్లో ఇలాంటి ఫార్వర్డ్ చేయటం అనేది నిషిద్ధం. ఇప్పుడు ఎవరికి కూడా no one needs to aggravate any situation. ఏదైనా కూడా even though sometimes even some things are fact also, wrong టైమింగ్లో అన్నెసరీగా దాన్ని వైరల్ చేయడం వల్ల కూడా మత విద్వేషాలు మరింత రెచ్చగొట్టడానికి, ఎందుకు సార్ కరెక్టే కదా చెప్పామను అనవచ్చు, ట్రూ, బట్ రాంగ్ టైమింగ్లో అది ఎక్కడ ఏదో అవుతుందని చెప్పి, అంటే ఒక టూ పాయింట్స్ ఉన్న ఇంటెన్సిటీని ఒక టెన్ పాయింట్స్ మాదిరి చూపెట్టేదానికి ట్రై చేయడం అనేది ఖచ్చితంగా మత విద్వేషాలను రెచ్చగొట్టడం కిందే వస్తుంది. అట్లాంటిది ఎవరు చేసినా we'll take stringent action on that. మేము ఓన్లీ థింగ్ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఎవరికైనా అట్లాంటి డౌట్స్ ఏమైనా ఉంటే మమ్మల్ని అడగండి, ఫ్యాక్ట్ చెక్ చేసుకోండి ఏమన్నా ఉంటే. So you are free to post till whatever is relevant for the society. ఎందుకంటే మనకు కూడా సొసైటీ మీద ఒక బాధ్యత అనేది ఉండాలి. It is not only important that we spread out the news as such. News spread చేయడంతో పాటు సొసైటీ మీద బాధ్యతగా ఏ టైంలో ఎంతవరకు అది చెప్పడం వల్ల సొసైటీలో ఒక కామ్ కానీ పీస్ కానీ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కానీ మెయింటైన్ అవుతుంది అన్న బాధ్యత మనకు కూడా ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది అది విని చేయడం జరిగింది. కొంతమంది యూట్యూబ్లో కానివ్వండి, అదేవిధంగా వాట్సాప్స్లో కానివ్వండి, వాట్సాప్ గ్రూప్ అడ్మిన్స్ కొంతమంది చేస్తున్నారని చెప్పి తెలిసింది. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. You are free to publish facts, but they should be having some kind of sense to maintain peace in the society. It should not be counter productive to the peace.
ఇప్పటికీ నిన్న మొన్న జరిగిన సంఘటనలు కేసులు ఏమైనా నమోదు చేశారు సార్?
అదే అండి, ఇప్పుడు మాకు ఎక్కడా కూడా ఎవరైతే సోకాల్డ్ అగ్రీవ్డ్ పీపుల్ ఉన్నారో, అంటే ఎవరి బస్సు అయితే డ్యామేజ్ అయ్యిందో వాళ్ళు ఎవరు కూడా కంప్లైంట్ ఇప్పటి వరకు ఇవ్వలేదు మాకు. నిన్న ఎల్డర్స్ కొంతమంది మేము కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నామన్నారు. I told you are free to give a complaint, అదే, but give the facts. Similarly మేము కూడా అవి చూస్తున్నాము. ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంపల్సరీ దానికి తగ్గ యాక్షన్ అనేది మేము చట్ట ప్రకారం ఎలా తీసుకోవాలో తీసుకుంటాం. So we will also ensure that there are no aggravation of situation because of that. And ఎవరు చేశారు ఏంటన్నది ఆల్రెడీ మా దగ్గర కూడా కొన్ని వీడియోస్ ఉంటాయి కాబట్టి మా తరపున మేము కూడా ఐడెంటిఫై చేసే క్రమంలో ఉన్నాం. మాకు ఇంకా నెంబర్స్ తెలుస్తున్నారు, సర్టన్ ఫేసెస్ అక్కడ ప్రజెన్స్ ఉన్న వాళ్ళు తెలుస్తున్నారు. It is not always sure that అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇంకెవరు వచ్చారు వాళ్ళతో పాటు అన్నది తెలియాల్సిన నెసెసిటీ ఉండదు కాబట్టి వన్ బై వన్ విచారించుకుంటూ వస్తున్నాం. It will take time, but hundred percent will take action on this. Prayer time ఇవన్నీ this is not the correct point. ఏంటంటే ఏదైనా సరే ఒక గుడి అయినా ఒక మసీద్ అయినా ఏదైనా సరే ప్రార్థనా స్థలం ఒకళ్ళది ఉన్నప్పుడు దాన్ని ఎదురుకుండా వెళ్ళేటప్పుడు గౌరవంగా వెళ్ళటం అన్నది ప్రతి ఒక్కళ్ళ రెస్పాన్సిబిలిటీ. అది గుడి అయితేనే గౌరవంగా వెళ్ళాలి, మసీద్ అయితే వెళ్ళకూడదు, లేకపోతే మసీద్ అంటే ఇంకొంత ఎక్కువ గౌరవంగా వెళ్ళాలి, గుడి అంటే తక్కువ గౌరవంగా వెళ్ళాలి అన్నది ఎక్కడా లేదు. మసీద్ ఎదురుగా ఎంత గౌరవం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో గుడి ఎదురుగా కూడా అంతే గౌరవంగా వెళ్ళాల్సిన అవసరం వాళ్ళకే ఉంది. గుళ్ళు చుట్టుపక్కల మనం ఎంత పవిత్రంగా ఉండాలని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేస్తామో సొసైటీలో, అదేవిధంగా మసీద్ ఎదురుగా కూడా అంతే గౌరవంగా వెళ్ళాల్సిన అవసరం వీళ్ళకి కూడా ఉంటుంది. సో ఎక్కడా కూడా there is no special treatment to any particular religion, and we are also asking everyone that they shouldn't expect any special treatment to anyone. So that is what we are telling, because since that is a public road, people are free to go. At the same time, there are certain uh, things that we should follow before uh, when we are dealing with certain religious establishment. ఎక్కడైనా ఒక గుడి ఎదురుగా వెళ్ళేటప్పుడు మనం గౌరవంగా తిరుగుతాం, లెంపలు వేసుకుంటాం, వెళ్తాం. కుదిరితే బండి మీద వెళ్ళేటప్పుడు దండం పెట్టుకుంటాం, లేదంటే చెప్పులు ఇప్పేసి ఒక మారు దండం వేసుకుని పెట్టుకుని చెప్పులు తీసుకుని వెళ్తాం. ఎక్కడ మనం ఈవెన్ ఇళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా, గెస్ట్స్ ఇంట్లోకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు పెట్టుకునే ప్రార్థనా మందిరంగా మనం చెప్పులు వేసుకుని తిరగం. ఎందుకంటే అది it is sense of respect that we should give to any religion. That applies to the same to everyone. We cannot say that this person should be like this in front of this particular thing. It applies to everyone. అందరూ కూడా ఏ మతమైనా సరే, దేనికి సంబంధించిందైనా సరే అవతల వాళ్ళ విశ్వాసాలని అగౌరవపరచకూడదు అన్నది ఇది అందరికీ వర్తిస్తుంది, సమానంగానే వర్తించాలి. నేను అది చెప్తున్నాను.